రా. Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చెప్పు, how are you చెప్పు. ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్టింగ్ ఉంది, ఓకేనా? చేసేద్దాం, let start. చిన్న హార్వెస్ట్ అనమాట. బెండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాము. మన బబ్లీ హార్వెస్ట్ చేస్తుంది ఇప్పుడు. పట్టుకో బెండకాయ.
ఇది.
అక్కడ ఉంది. ఇది మంచి పట్టుకో, కొంచెం పట్టుకో గట్టిగా. దా. ఏమైంది? ఏమైంది? తాకిందా? ఇటు నుంచి రా, ఇటు నుంచి రా, వచ్చే ఇటు నుంచి. ఇది పట్టుకో. ఈసారి మన గార్డెన్లో బెండకాయలు చాలా పెద్దగా అయ్యాయి. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, నాకు కట్ చేయడానికి. ఇటు పట్టుకో. అట్లా కాదు, ఇట్లా కొంచెం ఇట్లా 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 పట్టుకుంటే నాకు కట్ చేయడానికి వస్తుంది. Very good, very good. Okay. Flowers, ఏ ఫ్లవర్స్ కావాలి? రోజ్ కావాలా? సరే పట్టుకో, ఫ్లవర్ని పట్టుకో, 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 లేకపోతే కింద పడుతుంది. ఫ్లవర్ని పట్టుకో నువ్వు. చాలా, ఒకటి చాలా. ఇక్కడ చూపించు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు అయితే. మంచి పట్టుకో, కింద పడుతుంది. ఎండ కొడుతుందా ఇక్కడి? అయ్యో, నువ్వు స్లిప్పర్ వేసుకోలేదు కదా. చూసారు కదా, ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్టింగ్. బెండకాయలు అయితే చాలా హెల్దీగా పొడవుగా అయ్యాయి. ఎందుకంటే నేను కూడా అంత మంచిగా ఇస్తున్నాను అనమాట వీటికి పోషకాలన్నీ. చూసారా ఎంత లేతగా ఉన్నాయో, పొడవుగా లేతగా చాలా బాగున్నాయి. సో అండ్ ఇంకొకటి మన గార్డెన్లో ఈరోజు నెక్స్ట్ ఏంటంటే నేను ఆర్గానిక్ ఫెర్టిలైజర్ తయారు చేశాను. ఇందులో వచ్చేసి 4 డేస్ నుంచి మనకి ఏంటి అంటే రైస్ వాటరు ఇంకా ఎగ్ షెల్స్. రైస్ వాటర్ వచ్చేసి 4 to 5 days నుంచి ఉంది. మళ్ళీ నిన్న మొన్న కూడా నేను కలిపాను వాటర్ని. సో మనకి ఏంటంటే ఇలా ఇవ్వడం ద్వారా మొక్కలకి చాలా బలం అన్నమాట. సో మన దగ్గర ఎప్పుడైతే ఏదైతే అందుబాటులో ఫెర్టిలైజర్గా ఉంటుందో మనం వాటికి ఇవ్వాలి. ఇస్తే వాటికి ఫుడ్ లాగా అనమాట.
పైనకు వచ్చేసరికి చాలా ఎండ అయిపోయింది. బబ్లీ, బబ్లీ ఇట్రా. బబ్లీ, నువ్వు వాటర్ పోయిదా? పడ్డదా మీద?
Wish that I could cough out my emotions.
ఈరోజు వాటర్ పోయడం కొంచెం ఆలస్యమైంది. వీడియో తీసేటప్పుడు పోద్దాం అనుకున్నాను, కాకపోతే నేను వచ్చేసరికి 12 అయిపోయింది. నిన్న పోసాను వాటర్ సాయంత్రం, పోయకపోతే ఇప్పుడు ఎండిపోయేవి. మార్నింగ్ కొన్ని వాటర్ పోసి వెళ్దాం అనుకున్నాను, కానీ వద్దాం వద్దాం అనేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే, ఇప్పుడు మనం వెజిటేబుల్స్ పెట్టుకున్నప్పుడు టైంకి వాటర్ ఇవ్వకపోతే వేస్ట్ అయిపోతుంది.
Stations I throw on. I wish there was a song with your name as the title. I wish there was a song with your name as the title.